హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathiraji Vlogs. So ఇవాళ వీడియో ఏంటంటే నా specs గురించి ఆల్రెడీ మీరు టైటిల్ చూసారు కదా. సో దీని గురించి ఒక టూ shorts నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను మన ఛానల్లో. విషయం ఏంటంటే specs తీసుకోవడం పెద్ద విషయం అని అందరూ అనుకోవచ్చు, కాకపోతే నాకు విషయమేనండి. ఎందుకంటే అది specs ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థం అవుతుంది, చాలామంది రిలేట్ అవుతారు కూడా ఎవరైతే specs పెట్టుకుంటారో అండ్ ఐసైట్ ఉందో. అండ్ విషయం ఏంటంటే మా బుడ్డోడు అంటే జిని నా specs ఇద్దండి ఎలా చేశాడో అలా చేశాడు. లా అంటే ఇట్లా పుల్ చేసి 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 ఇది విరిగిపోయింది అనమాట, కంప్లీట్ వచ్చేసింది. సో నేను దీనికి ఎన్నో చాలా రకాల ఆపరేషన్లు చేసి అట్లా అట్లా నెట్టుకొచ్చాను. చాలా రోజులైంది, ఆల్మోస్ట్ ఒక ఫోర్ మంత్స్ నుంచి ఇట్లా డిలే అవుతుందన్నమాట. Four four three to four months నుంచి. కాకపోతే నాకు టైం కుదరట్లేదు. ఒకవేళ టైం కుదిరి ఇక్కడ దగ్గరలో ఉన్న స్టోర్కి వెళ్తే, అంటే Lenskartలోనే అండి మేము ఎప్పుడు తీసుకునేది. సో అక్కడికి వెళ్తే అక్కడ కాస్ట్ కానీ అక్కడ ఉండే ఆ ఫ్రేమ్స్ కానీ అవి నచ్చక రెండు మూడు సార్లు వెళ్ళి తిరిగి వచ్చేసాము. ఒక రెండు సార్లు ఏమో అక్కడ ఏదో కొంచెం రోడ్ సరిగా లేక అసలు వెళ్ళలేకపోయామన్నమాట. వెళ్ళి వెనక్కి వచ్చేసిన రోజులు కూడా ఉన్నాయి ఒక రెండు మూడు సార్లు. సో అలా జరుగుతుంది. నేను చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోతున్నా అని చెప్పి మా హస్బెండ్ ఇంక ఈ అమ్మాయి ఎట్లాగో తీసుకోదు, స్టోర్కి వచ్చి వాటిని సెలెక్ట్ చేసుకోదు, అన్నీ కావాలంటది అన్నట్టు ఆయన ఆన్లైన్లో నాకు తెలియకుండా ఆర్డర్ చేసేసారు. అది మినీ బ్లాగ్లో నేను పోస్ట్ చేస్తున్నాను చూడండి. రెడ్ కలర్ ఫ్రేమ్ అనమాట. నాకు అది అంతగా నచ్చలేదు అండ్ నా ఫేస్కి ఎందుకో అది సెట్ అవ్వలేదు అనిపించింది. అండ్ నేనేం చేశానంటే ఇది నాకు వద్దు మావయ్య అంటే నేను కాం కాంప్రమైజ్ అవ్వలేకపోతున్నాను. ఎందుకంటే నిద్రలేసినప్పటి నుంచి పడుకోదాకా నే నా మొహం నేను చూసుకోవాలా. సో నాది నేను పెట్టుకున్న specs నాకు నచ్చాలి కదా. కాంప్రమైజ్ అయితే ఓకే, బట్ ఇది డైలీ విషయం కదా. సో అందుకని చెప్పి నేను కాంప్రమైజ్ అవ్వలేకపోయాను. సో మా హస్బెండ్కి చెప్పాను, నాకు వద్దు ఇవి రిటర్న్ పెట్టేయండి అంటే ఆయన ఇంకో ఆప్షన్ చూసారనమాట. ఏంటంటే మనం ఆన్లైన్లో తీసుకున్నా సరే, ఆర్డర్ డెలివరీ అయిపోయినా సరే దగ్గరలో ఉన్న స్టోర్కి వెళ్ళి మనం రీప్లేస్ చేసుకోవచ్చు అనే ఆప్షన్ మనకి కొత్తగా ఇచ్చారంట Lenskart వాళ్ళు. సో అదే మేము ఫాలో అయ్యి Lenskartకి వెళ్ళాము ఒంగోలులో. వెళ్తే ఫ్రేమ్స్ చెక్ చేసుకున్నాము. నాకు కొన్ని నచ్చాయి, ఒక రెండు ఫ్రేమ్స్ నచ్చాయి, పింక్ కలర్ అండ్ వైట్. మీకు సైడ్ డిస్ప్లే చేస్తుంటాను చూడండి. అయితే ఆ రెండిటిలో వైట్ ఫైనల్గా తీసుకున్నాను నేను. కాస్ట్ అదంతా నేను చెప్తాను ఎంత అనేది. ముందుగా అయితే నా పాత specs ఇవి ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నమాట. ఇవి ఆల్మోస్ట్ ఒక three years three and half years use చేశాను ఈ స్పెక్స్ని. కాకపోతే ఇంకా నాకు ఇప్పటికీ ఇష్టం ఉంది, ఇది మళ్ళీ నేను రిపేర్ చేయించుకుంటాను కూడా ఖచ్చితంగా, ఎందుకంటే అవి వదలను నేను, నాకు బాగా నచ్చాయి, నా ఫేస్కి బాగా సూట్ అయినాయి అనిపించింది. అండ్ కొత్తవి అయితే ఇవి.
ఇవేంటో ఈ మధ్య ఎవరు పెట్టినా కానీ ఇట్లాగా ట్రాన్స్పరెంట్ ఫ్రేమ్ ఉండేది ఎక్కువ ట్రెండింగ్ నడుస్తుంది కదా. సో నేనైతే మరీ అంత ట్రెండ్ ఫాలో అవ్వనులే కానీ నాకు నచ్చిందనమాట. వైట్ తర్వాత I mean black తర్వాత ఇది నచ్చింది. చూసారా, నాకైతే చాలా మంచిగా అనిపించింది, నాకు సెట్ అయినాయి అన్నట్టున్నాయి అన్నమాట. అండ్ పింక్ కూడా బాగున్నాయి కానీ మరీ అంత ఫ్యాన్సీ కలర్ ఎందుకులే అన్నట్టు నాకు తీసుకోబుద్ధి అవ్వలేదు. మా హస్బెండ్కి కానీ ఇది వైట్ బాగా నచ్చింది. అండ్ దీనికి సైడ్ ఈ డిజైన్ చూసారా, నాకైతే చాలా మంచిగా నచ్చింది. చూడండి చాలా బాగుంది. రేపు జిని గబుక్కుని ఇట్లా పుల్ చేసినా ఇది ఏం కాదనమాట, మరీ గట్టిగా లాగితే తప్పిస్తే ఇది ఏం కాదు, మంచిగా ఉంది. చూడండి ఫ్లెక్సిబుల్గా ఉంది, అది చాలా మంచిగా నచ్చింది. అండ్ కాస్ట్ విషయానికి వస్తే మేము ఆన్లైన్లో తీసుకున్న specs వచ్చేసి అదే రెడ్ కలర్ అని చెప్పాను కదా, అవి కానీ నేను పక్కన డిస్ప్లే చేస్తాను చూడండి. సో అవి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్, సెవెంటీన్ హండ్రెడ్ది మనకి ఆఫర్లో ఎయిట్ హండ్రెడ్కి వచ్చింది. సో అదే కాస్ట్ ఉండేది మనం సెలెక్ట్ చేసుకోవాలన్నది ఏం లేదు. ఒకవేళ కాస్ట్ అటు ఇటు అయినా పర్లేదు, స్టోర్కి వెళ్ళి మనం ఏ ఫ్రేమ్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో దానికి మనం పే చేసుకుంటే సరిపోయింది. అడిషనల్గా ఒకవేళ ఎక్కువ పడినా లేదంటే ఎక్కువే మంచిది అనుకుంటా, తక్కువ పెడితే వాళ్ళు మళ్ళీ రిటర్న్ ఇస్తారో లేదో అది మాకు తెలియదు. మా చ మా లక్ మా లక్ ఏంటంటే ఇవి సేమ్ ఎయిట్ హండ్రెడే అనమాట. ఎందుకంటే ఇట్లా తీసుకున్నాము రీప్లేస్ చేసుకోవాలి అని చెప్పి అబ్బాయిని అడిగితే అక్కడ స్టోర్లో ఉన్న అబ్బాయికి పర్లేదు సార్ కరెక్ట్గానే సరిపోయింది ఎయిట్ హండ్రెడేను ఈ ఫ్రేమ్ కానీ అని చెప్పారు. Not only frame అండి, frame with frame with lens eight hundred అండి. చాలా అంటే చాలా బడ్ బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ చాలా మంచిగా కూడా ఉంది. లైట్ వెయిట్ చూడండి, చాలా లైట్ వెయిట్గా ఉంది అండ్ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంది, లైట్ వెయిట్ ఉంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ, చాలా మంచిగా ఉంది ఫ్లెక్సిబిలిటీ, నాకు మంచిగా నచ్చింది అదనమాట. ఇంకా మనం స్టోర్కి వెళ్ళి డైరెక్ట్ తీసుకోవాలంటే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ లేనిది ఒక్క ఇది రాదండి, ఒక్క specs కూడా రాదు. If in case వాళ్ళు ఏదైనా ఆఫర్ పెట్టుంటే వన్ ప్లస్ వన్ ఆఫర్, అది కూడా four thousand four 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 thousand five hundred అలా పడుతుంది. సో అట్లా చూసుకున్నా సరే మనకి టూ థౌజండ్ లేనిది మనకు ఒక పేరు అనేది రాదనమాట. సో అందుకే మేము ఆన్లైన్లో తీసుకొని ఇలా చేసామన్నమాట. రీప్లేస్ అనే ఆప్షన్ ఇచ్చి చాలా మంచిగా అనిపించింది ప్రాసెస్ అనేది. ఏంటంటే ఆన్లైన్లో మనం పర్చేస్ చేసుకుంటాము, ఒకవేళ మనం నచ్చకపోతే రిటర్న్ పెడతాం. రిటర్న్ పెడితే అది ఎక్కడికి వెళ్తుంది, మళ్ళీ ప్రాసెస్ అంతా ఫస్ట్ నుంచి జరుగుతుంది అనుకున్నాం, మేము భయపడ్డాము. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే డైరెక్ట్ మనకి నియర్ బై స్టోర్స్ ఏదన్నా ఉంటే అక్కడికి వెళ్ళి రీప్లేస్ చేసుకునే ఆప్షన్ ఇచ్చారనమాట. చాలా మంచి ఆప్షన్ అనిపించింది నాకు. సో అదనమాట ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి ఈ specs ఎలా ఉన్నాయి నాకు అనేది, ఇవి బాగున్నాయా లేకపోతే ముందు specs బాగున్నాయా అని. అండ్ మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ సింబల్ కానీ యాక్టివేట్ చేసేయండి. Thank you very much అండి. Bye bye, take care.